నమస్తే వెల్కమ్ టు స్టూడియో లోకల్ న్యూస్ నందేంద్ర స్వామి విశాఖ శారదా పీఠాధిపతులు ఆధ్వర్యంలో విశాఖ శ్రీ శారదా పీఠం వార్షిక మహోత్సవాలు సంప్రదాయబద్ధంగా ప్రారంభమయ్యాయి గణపతి పూజతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు ఐదు రోజుల పాటు నిర్వహించే మహారుద్ర సహిత రాజశ్యామల యాగానికి అంకురార్పణ చేశారు ఈ సందర్భంగా పీఠాధిపతులు నందేంద్ర స్వామి మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం వార్షికోత్సవాల వేదికపై విశేష పూజలు హోమాలు పారాయణ కార్యక్రమాలను చేపట్టామని తెలిపారు వైదిక పరమైన తంత్ర విధానంతో రాజశ్యామల అమ్మవారి అర్చనా విధులు కేవలం విశాఖ సారదా పీఠంలోనే జరుగుతాయని తెలిపారు

ఈ వార్షిక మహోత్సవంలో పరమేశ్వరులకు రాజశ్యామలా సర్వ్యాపకుడైనటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి దేవతలోకి ఆహారాది రూపంలో ఆజ్యాది హవిస్సులు ఇవ్వడం నిమిత్తమై ఈ ఐదు రోజులు కూడా భవనమండల్లో సుప్రతిష్ఠితమైంది రాణి జమ్మి చక్కల యొక్క మిశ్రమం చేత అది రాజశ్యామల అమ్మవారి యొక్క పరిపూర్ణమైన వైదిక పరమైన తంత్ర విధానంతో కూడుకున్న అర్చనా విధులు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశంలో శారదా పీఠంలో తప్ప ఇంక ఎక్కడా జరగని పరిస్థితిలో ఉన్నా ఎక్కడా లేనటువంటి రాజశ్యామల అమ్మవారు విశాఖశ్రీ పీఠంలో మాత్రమే ఉన్నది కాబట్టి ప్రజలు శ్రేయస్సు భక్తుల యొక్క కోరికలు నెరవేర అలాగే ఈ స్థానం యొక్క బలము చేత ప్రతి ఒక్క భక్తుడికి మంచి జరగడము జరగాలని చేత పీఠము యొక్క అభివృద్ధియే కాకుండా భక్తుడికి కూడా మంచి అభివృద్ధి కలగాలని ఉద్దేశించేత ఈ కార్యక్రమం ఈరోజు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఉదయం యజ్ఞాలు హోమాలు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కార్యక్రమాలతో అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలి అందరికీ అని చేత ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవచ్చు చాలా అద్భుతమైన కార్యక్రమం మంచి శక్తివంతమైన కార్యక్రమం